Hi hello friends, welcome to MENYA KIRAN YouTube channel. అందరికీ నమస్కారం. ఈరోజు మనం లాగైతే మహాశక్తి యాగం ప్రసాదం మన ఇంటికి వచ్చింది. పూజ్యులు పెద్దలు శ్రీపీఠం కాకినాడ శ్రీపీఠం వ్యవస్థాపకులు శ్రీమన్ paripoornananda స్వామివారు మన గత కార్తీక మాసంలో జరిపినటువంటి మహాశక్తి యాగం ప్రసాదం మన ఇంటికి అయితే వచ్చిందండి. దీని ఫుల్ వీడియో అయితే మీకు ఇప్పుడు అందించబోతున్నాను. కోటి మంది మహిళా మనులతో కోటి కుంకుమార్చన జరిపినారు స్వామివారు. ఆ యొక్క ప్రసాదం మనకైతే వచ్చింది. ఈ యొక్క యాగం అనేది గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా నమోదయ్యింది. స్వామివారు చూస్తున్నారు కదండి, ఇక్కడ పూజ్య గురుదేవులు శ్రీ paripoornananda స్వామివారు కాకినాడ శ్రీపీఠం వ్యవస్థాపకులు. వీరిచే నిర్వహించబడినటువంటి శ్రీ శక్తి యాగం యొక్క ప్రసాదం మనకైతే వచ్చింది. ఏమేమి వచ్చిందన్న వీడియో విశేషాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో ముందుగా మనకైతే ఇది ఫ్రీగా పంపారండి. గౌదర్బార్ వారి సహాయ సహకారంతో ఫ్రీ ఆఫ్ కాస్ట్తో పంపారనమాట. అంటే ఛార్జెస్ లేకుండా, పోస్టల్ ఛార్జెస్ ఏం లేకుండా. ఇందులో భాగంగా మొట్టమొదటిగా అమ్మవారికి అర్చన చేసినటువంటి కుంకుమ ప్రసాదము, కుంకుమ ప్యాకెట్, అలాగే అమ్మవారి యొక్క శ్రీశక్తి యాగంలో ఉపయోగించినటువంటి శ్రీయంత్ర రూపు, దీనిపైన ఇక్కడ మహాశక్తి యాగం 2023 శ్రీపీఠం కాకినాడ అని ఇక్కడ ఉన్నది, ఇది వచ్చింది. వీటితో పాటు గౌదర్బార్ ప్రొడక్ట్స్ కూడా పంపారనమాట. ఇది పూర్తి న్యాచురల్ ఐటమ్స్ అనమాట, మన పూజకు నిత్యం ఉపయోగించే ఐటమ్స్. ఇందులో భాగంగా ఇది శ్రీపీఠం ఆస్థాన దేవత అయినటువంటి ఐశ్వర్యాంబికాదేవి సమేత సుందరేశ్వర స్వామివారి చిత్రపటం అండి. చూశారు కదండి, ఐశ్వర్యాంబికాదేవి సమేత శ్రీ సుందరేశ్వర స్వామివారు శ్రీపీఠంలో మూల విరాట్ వీరు బీజాక్షర సహిత చిత్రపటం ఇది.
ఈ శక్తి ఆరాధకుడిగా నాకు ఈ యొక్క ప్రసాదం అందినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అలాగే వాటితో పాటు గౌదర్బార్ వారి న్యాచురల్ శ్రీ చందనము, అలాగే క్యాంఫర్ అంటే ఇది కర్పూరం బిల్లుల డబ్బా, గౌదర్బార్ వారి coal free natural incense stick అంటే అగరవత్తులు అనమాట. ఏన్షియంట్ ఫార్ములాస్ 14 రకాలైనటువంటి వనమూలికలతో పాటు పంచగవ్యాలు, హనీ ఫ్లేవర్ అనమాట. ఇది హనీతో. ఇది కప్ సాంబ్రాణి ధూప్ స్టిక్స్. ఇది కూడా ఇంకో రకమైనటువంటి ఇది తులసి ఫ్లేవర్. ఇది వచ్చేసి వుడ్స్ ఫ్లేవర్ అంటే ఇది చందనం ఫ్లేవర్ అనమాట. ఇది చంపా అరోమా అంటే ఇది మనం విష్ణు ఆలయాల్లో ఉపయోగించేటువంటి ముఖ్యమైనటువంటి పువ్వు ఇది. ఇది దీని పేరు అయితే గుర్తొస్తలేదు. ఈ విధంగా 3 రకాల అగరవత్తులు అయితే పంపారు గోదర్బార్ వారు సార్. అలాగే ఐశ్వర్య దీపం 700 ml కలిగినటువంటి ప్యూర్ దీపం నూనె అనమాట. అనగా ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా గానుగ ద్వారా తీసినటువంటి దీపం నూనె ఇది. అలాగే ఇది గోదర్బార్ వారు సంబంధించిన కుంకుమ, ఇది పసుపు. ఇవి ఫ్రెండ్స్ ఈ యొక్క యాగం నుంచి మనకు వచ్చిన ప్రసాదం అయితే మీరు చూస్తున్నారు. 2 బాటిల్స్ ఐశ్వర్య దీపం నూనె, ఒకటి కప్ సాంబ్రాణి, 3 రకాలైనటువంటి అగరవత్తులు, పసుపు, కుంకుమ, అలాగే ఒకటి చందనం పొడి, ఇంకొకటి కర్పూరం బిళ్ళలు, అమ్మవారి అర్చన చేసినటువంటి కుంకుమ, అమ్మవారి యొక్క చిత్రపటం, ఇవన్నీ మనకి ప్రసాదంగా అందబడ్డాయి. ఈ యాగం స్వామివారి తలపెట్టిన రోజే నేనైతే సంకల్పం చేసిన అమ్మవారి యొక్క యాగానికి ఎలాగైనా వెళ్ళాలి అని. కానీ వీలు పడలేదు. కానీ అమ్మవారు నా యొక్క సంకల్పాన్ని నెరవేర్చింది. అమ్మవారే నా ఇంటికి వచ్చింది. అందుకు శక్తి ఆరాధకుడిగా అమ్మకి నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. దీని యొక్క పూర్తి వివరాలు ఇంకే ఎలా తెప్పించుకోవాలి ఏమనే విషయం గురించి అయితే నన్ను నా యొక్క నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. కావాలనుకున్న వారు నాకు మెసేజ్ చేసి తెలుసుకోవచ్చును. Thank you. ఈ యొక్క వీడియోని పూర్తిగా చూసి ఆ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ వీడియోని పూర్తిగా చూసి menyakiran యూట్యూబ్ ఛానల్ని ఆదరించిన ప్రేక్షక మహాశయులందరికీ కృతజ్ఞతలు. ఇలాగే మీరు ఆదరిస్తూ ఉంటే మరిన్ని మంచి వీడియోస్ అందిస్తూ ఉంటుంది. ఇట్లు మీ menyakiran యూట్యూబ్ ఛానల్.